ఆ కంచిన సంగతి కంచిదాటి మేస్తున్న అనన్న సంగతి చూసుకుంటాను నువ్వు కంగారు పడతా అని ఆనంద భైరవి విశ్వనాథానికి చెప్తూ ఉంటుంది అమ్మ ఆనంద బయలుదేరుతాను అని విశ్వనాథం చెప్తూ ఉంటే మంచిదన్నయ్య అని ఆనంద భైరవి చెప్తుంది ఇక మరోవైపు లహరి ఒంటరిగా కూర్చొని బుక్ చదువుతూ ఉంటుంది అప్పుడు లహరి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది ఇదేంటి కొత్త నెంబర్ నుంచి ఫోన్ వస్తుంది అని లహరి మనసులో అనుకుని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది హాయ్ లహరి బేబీ ఆర్ యూ అని చెప్పి అడుగుతూ ఉంటారు ఎవరు ప్రకాశ అని లహరి అడుగుతూ ఉంటుంది ఏంటమ్మా తోనే ఫోన్ మాట్లాడతావా మాట్లాడవా అని చెప్పి ప్రకాష్ గొంతు మార్చి లహరితో మాట్లాడుతూ ఉంటాడు ఏ ఎవరా నువ్వు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు అని లహరి ఫోన్ కట్ చేస్తుంది ఇక ప్రకాష్ మరొకసారి లహరికి ఫోన్ చేస్తాడు ఏంటి లహరి బేబీ ప్రకాష్తో ఫోన్ మాట్లాడతావు కానీ తో మాట్లాడువా ఫోన్ కట్ చేసావు నువ్వు ఎన్నిసార్లు కట్ చేసినా నీకు మళ్ళీ మళ్ళీ తిరిగి చేస్తూనే ఉంటాను నీకు ప్రకాష్కి అన్నీ జరిగిపోయాయని తెలుసు మీ ఇద్దరి మధ్య నడుస్తున్న లవ్ ట్రాక్ అలాగే మీ ఇద్దరు కిస్తులు హగ్గులు అన్నీ తెలుసు అని చెప్పి ప్రకాష్ గొంతు మార్చి లహరితో చెప్తూ ఉంటే ఈ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావేంటి ప్రకాష్ ప్రేమించుకోవడం ఏంటి ఇద్దరి మధ్య హగ్గులు కిసులు అవ్వటమేంటి అని లహరి అడుగుతూ ఉంటుంది ఏంటమ్మా నువ్వు దగ్గరే దాచాలని చూస్తున్నావా మీరిద్దరు దిగిన ఫోటోస్ కూడా దగ్గర ఉన్నాయి అని చెప్పి ప్రకాష్ గొంతు మార్చి చెప్తూ ఉంటే ఏ ఎవరా నువ్వు ఫోటోలు నీ దగ్గర ఎందుకుంటాయి అని లహరి అడుగుతూ ఉంటుంది ఇలా చెప్తే నువ్వు నమ్మవులే రేపు ఉదయం పది గంటలకల్లా ఫొటోస్ నీకు మీ ఇంటికి సెండ్ చేస్తాను అప్పుడు ఫొటోస్ చూసిన తర్వాత ఇద్దరం మాట్లాడుకుందాం అని ప్రకాష్ ఫోన్ కట్ చేయగానే హలో హలో అని చెప్పి లహరి కంగారు పడుతూ ఉంటుంది లహరి బేబీ నువ్వు బంగారు బతివి నేను ఎలా యూజ్ చేసుకోవాలో బాగా తెలుసు రేపు ఫొటోస్ ఇంటికి పంపించిన తర్వాత అసలు కథ మొదలు పెడతాను అని ప్రకాష్ మనసులో అనుకుంటాడు ఇక మరోవైపు ఆనంద భైరవి దర్శన్తో హనీమూన్ గురించి మాట్లాడాలనుకుంటూ ఉంటుంది అప్పుడు లీలావతి ఆనంద ఒక్కసారి ఆలోచించు దర్శన్ బాబు శరణ్యపై ఇంకా కోపంగా ఉన్నాడు ఇలాంటి సమయంలో హనీమూన్ గురించి మాట్లాడితే దర్శన్కి కోపం వస్తుందేమో అని లీలావతి చెప్తూ ఉంటుంది ఇక ఆనంద భైరవి ఆలోచిస్తూ ఉంటుంది కోపం వస్తుందేమో ఏంటి తప్పకుండా కోపం వస్తుంది ఆనంద భైరువుపై విరుచుకు పడతాడు అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది వదిలి చెప్పింది నిజం ఆనంద దర్శన్కి శరణిపై ఇంకా కోపం తగ్గలేదు అలాంటప్పుడు హనీన్ ప్రస్తావం తీసుకురావడం అవసరమా అని రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు ఏమండి ప్రయత్నం చేద్దాం సంకల్పం బలంగా ఉంటే తప్పకుండా నెరవేరుతుంది అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది అది కాదు ఆనంద అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటే అప్పుడే దర్శన్ వస్తూ ఉంటాడు ఆనంద దర్శన్ వస్తున్నాడు అని లీలావతి చెప్తూ ఉంటుంది నాన్న దర్శన్ నీతో కాస్త మాట్లాడాలి అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది ఏంటో చెప్పమ్మా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు రోహిత్ అనన్యను హనీమూన్కి పంపించాలని ప్యాకేజ్ అరేంజ్ చేశాను కదా కానీ వాళ్ళ పెద్దమ్మకు హార్ట్ అటాక్ రావటం వల్ల అనన్య ప్రోగ్రామ్ని క్యాన్సిల్ చేసింది అని కూడా బై బై బ్యాక్ రావంట అందుకని చెప్పి అని మనకి నువ్వు సరైన వెళ్తే బాగుంటుందని అనుకుంటున్నాను అని ఆనంద భైర్వి చెప్తూ ఉంటుంది సరే అమ్మా వెళ్తాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు ఆ మాట విని అనన్య ఒక్కసారి షాక్లో ఉంటుంది కానంద భైరవి సంతోషంతో నాన్న దర్శన్ నువ్వు ఒప్పుకుంటావని అసలు అనుకోలేదు అని చెప్పి చెప్తూ ఉంటుంది ఎందుకు ఒప్పుకోనమ్మా శరణ్య తాలి కట్టిన భార్య భార్యను అని ముందుకి తీసుకెళ్లాల్సిన ఉంది కదా అసలు విషయం గురించి నీతో డిస్కస్ చేద్దామనుకున్నాను వర్క్ వల్ల బిజీగా ఉంటున్నాను నాలుగు రోజులు శరణ్యతో సరదాగా గడుపు రావాలనుకుంటున్నానని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు నాన్న దర్శన్ చాలా సంతోషంగా ఉంది ఎంత అంటే చెప్పలేనంత అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది అమ్మ శరణ్య దర్శన్కి నీపై ఎలాంటి కోపం లేదు కంగ్రాచులేషన్స్ అని కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు థ్యాంక్ యూ మామయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది అసలే సమయం లేదు దర్శన్ త్వరగా ప్యాక్ చేసుకోండి అని రోహిత్ చెప్తూ ఉంటాడు అమ్మ శరణ్య నువ్వు వెళ్ళి లగేజ్ ప్యాక్ చేయి అని ఆనంద భైరవి చెప్తూ ఉంటే సరే అత్తయ్య గారు అని చెప్పి శరణ్య అంటుంది నాన్న దర్శన్ వెళ్ళి వెళ్ళి నువ్వు కూడా ఏమైనా కావాలేమో చూసుకో అని ఆనంద భైరవి చెప్తుంది ఇది కలనా నిజమా కళలో పడుకుంటే వస్తాయి పగటి పూట వస్తున్నాయి ఏంటి అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది ఏదైనా ఊహిస్తే అది జరగాలి కానీ ఇదేంటి ఆపోజిట్గా జరుగుతుంది అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది మై డియర్ ఫ్యామిలీ మీతో ఇప్పుడు మాట్లాడినవన్నీ కూడా అబద్ధాలు లైఫ్లో అనే లేదు మూను లేదు బంధాన్ని తెంచుకోవడం కోసమే అని మూన్కి తో చెప్పాను జీవితంలో ఏర్పడిన పెళ్లి అనే బంధాన్ని పూర్తిగా తెగదింపులు చేసుకోబోతున్నాను అని దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు ఇక అనన్య ఒంటరిగా నిని ఆనంద భైరు ఏమై చేసి ఉంటుంది దర్శన్ అంత ఈజీగా ఎలా ఒప్పుకున్నాడు అని ఆలోచిస్తూ ఉంటుంది ఇక అప్పుడే కాంచన వచ్చి అమ్మి గోక్కుని గోక్కుని గోళ్ళని అరిగిపోతున్నాయి కానీ దొరత కాస్త కూడా తగ్గట్లేదని చెప్పి చెప్తూ ఉంటుంది ఏందమ్మా నేను దొరదగోలని చెప్పి అనన్య అంటూ ఉంటుంది అమ్మి ఈ పరిస్థితి వచ్చింది వల్లే మర్చిపోయావని కాంచన అంటూ ఉంటుంది సరే గొక్కు అని చెప్పి దువ్వెన్ నువ్వు ఇస్తుంది కాంచన దువ్వెనతో గోక్కుంటూ అబ్బా ఎంత సమ్మగా ఉందో గోక్కోవడానికి దువ్వెన కనిపెట్టినట్టు ఉన్నారమ్మే అని చెప్పి కాంచన అనన్నకు చెప్తూ ఉంటే అనన్న పట్టించుకోకుండా ఏదో ఆలోచిస్తూ ఉంటుంది అప్పుడు ఆనంద భైరవి అనన్నను చూసి ఏంటమ్మా పెద్ద కోడల నువ్వు అనుకున్నది జరగలేదేంటా అని చెప్పి ఆలోచిస్తున్నావా అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది ఏంటి పై గెలిచానని రంగేలు వేస్తూ ారా మీరు అని చెప్పి అనన్య ఆనంద భైరుని అడుగుతూ ఉంటుంది గెలిచాను ఓడాను అని ముందు పై గెలవటం పిచ్చుకుపై గెలవటం వంటిది నువ్వు వేసే స్కెచ్లు గాల్లో పేక మేడల్ లాంటివి ఈ ఆనంద భైరవి ఏదైనా స్కెచ్ వేసిందంటే దానికి ఒక స్టైచ్ ఉంటుంది శరణ్య దర్శన్ మధ్య గోడ కట్టేద్దామో విడిదిద్దాము అనుకుంటావేమో అవేమి ఇక నీ వల్ల కాదు ఎందుకంటే రేపు వాళ్ళు అని ఫ్లైట్లో వెళ్తున్నారు అని ఆనంద భైరవి అనన్యకు చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది ఏందమే ఏ ఆనంద భైరు ఇలా మాట్లాడుతుంటే నువ్వేం మాట్లాడట్లేదు అని కాంచన అంటూ ఉంటుంది అంతా కర్మ నువ్వు అటాక్ డ్రామా ఆడటం వల్ల ఇదంతా జరుగుతుంది అని చెప్పి అనన్య కాంచనతో చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు దర్శన్ రూమ్లోకి వెళ్ళగానే ఏమండి మీ లగేజ్ అంతా కూడా చద్దాను అని శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటుంది దర్శన్ నవ్వుతూ తల ఊపి బాత్రూంలోకి వెళ్తాడు ఇక అప్పుడే శరణ్యకు విశ్వనాథం ఫోన్ చేస్తాడు నాన్న మీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను ఏంటి ఇలా ఫోన్ చేశారు అని విశ్వనాథాన్ని సరేనే అడుగుతూ ఉంటుంది ఏం లేదమ్మా ఊరికే చేశాను నువ్వు ఎందుకు ఫోన్ చేద్దాం అనుకున్నావు అని విశ్వనాథం అడుగుతూ ఉంటాడు నాన్న రేపు ఆయన అని మునికి వెళ్తున్నాం అని సరైన చెప్తూ ఉంటుంది తో స్వయంగా చెప్పారు అత్తయ్య గారు కూడా చెప్పారు అందుకు చాలా సంతోషంగా ఉంది అని సరైన చెప్తూ ఉంటే నువ్వు చెప్పేది నిజమో అమ్మ అని విశ్వనాథం అడుగుతూ ఉంటాడు నాన్న నిజమే చెప్తున్నాను ఆయనలో మార్పు వచ్చింది ఇక సంతోషమే నా అని సరనే చెప్తూ ఉంటే కూడా ఇదే కోరుకుంటున్నానమ్మా అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు ఇక్క మీదట నీ జీవితం నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు నాన్న అమ్మలేదా అని శరీన్ని అడుగుతూ ఉంటే దోశ పిండి ఆడించడానికి పిండి మరకి వెళ్ళిందమ్మా వచ్చిన తర్వాత అని లేని విశ్వనాథం చెప్తూ ఉంటే మర్చిపోకుండా చెప్పండి నాన్న ఉంటాను అని శరణ్య ఫోన్ కట్ చేస్తుంది ఇక అన్నని ఒంటరిగా నిని దర్శన్ మునికి ఓకే చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది అప్పుడు శరణ్య అనన్య దగ్గరికి వెళ్తుంది కంక్రాజు లైసెన్స్ శరణ్య హ్యాపీగా బర్త్తో అని మునికి వెళ్తున్నావు చీకుట్టిన మొగుడినే కొంగును ముడేసుకున్నావు అనమాట అని అనన్య శరణ్యను అంటూ ఉంటుంది అంతా వల్లే కదక్క అని శరణ్య అంటుంది అనన్య షాకింగ్గా చూస్తూ ఉంటే అనీన్కి వెళ్లాల్సిన నువ్వు పెద్దమ్మ కోసం త్యాగం చేస్తే వెళ్తున్నాను కదక్క నువ్వు ఎప్పుడు అన్యాయం చేయాలని చూసినా దేవుడు న్యాయం చేయాలని చూస్తున్నాడు నీ వల్ల అయితే మంచి జరిగిందక్క అని శరణ్య అనన్యకు చెప్తూ ఉంటుంది మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరిగిపోతుందో తెలుసుకోవాలనుకుంటున్నా అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి